Ram Talk తిరిగి స్వాగతం. తెలంగాణ అసెంబ్లీలో విద్యుత్తు సంస్కరణలపై, విద్యుత్ అంశంపై వాడి వేడి చర్చ జరుగుతూ ఉంది. ఆ చర్చ గంటల కొద్దీ జరుగుతుంది. ప్రధానంగా నువ్వు దొంగ నువ్వు దొంగ అనే రీతిలో చర్చ జరుగుతుంది కాంగ్రెస్ బీఆర్ఎస్ల మధ్య. వినటానికి కొద్దిసేపు వినటానికి బాగానే ఉంటుంది, కానీ ఎక్కువ టైము గంటలు గంటలు అదే వినాలి అంటే ప్రజలకి తల నొప్పి వచ్చేస్తాం. మధ్యలో నిజంగా చెప్పాలంటే కాటేపల్లి వెంకట రమణారెడ్డి కొద్దిసేపే మాట్లాడాడు, చాలా హుందాగా, ప్రజలకి చాలా రిలీఫ్ ఇచ్చింది. ఈ మధ్యలో, ఈ గొడవల మధ్యలో చాలా రిలీఫ్ ఇచ్చింది. ఎందుకని? ఆయనేమి వ్యక్తిగత విమర్శలు ఎవరి మీద చేయలేదు, పాత ప్రభుత్వం మీద, ఈ ప్రభుత్వం మీద. జనం బాధలు, కరెంటు బాధలు చెప్పుకున్నాడు. జనం తరఫున జనం గుండె చప్పుడులాగా పనిచేశాడు కొద్దిసేపు మాట్లాడినా. అలానే ఆ సంస్థలో పనిచేసేటువంటి తాత్కాలిక ఉద్యోగులనండి, కాంట్రాక్ట్ ఉద్యోగులనండి, వాళ్ళ వెతలు కూడా చెప్పగలిగాడు. అంటే అట్లనే షార్ప్గా ఎవరిని వ్యక్తిగతంగా విమర్శించలేదు, కానీ అంశాన్ని రెండో రెండు నిమిషాల్లో తేల్చగలిగాడు. స్మార్ట్ మీటర్లు పెట్టటం అంటే సబ్సిడీలు ఎత్తేయటమా అని అడిగాడు. చాలు, ఇంకేం అవసరం, మొత్తం కవర్ అయిపోయింది దాంతో. స్మార్ట్ మీటర్లు పెట్టటం అంటే జవాబుదారీతనాన్ని తీసుకురావటం అని చెప్పాడు. ఇంతకన్నా ఇంకేం కావాలండి? ఎవరైతే మాత్రం నాకు అర్థం కాలేదు, వీళ్ళు ఇంత చేసి ఆ అసలు టాపిక్ని డైవర్ట్ చేయడానికే వాడుకుంటున్నారు తప్పితే అసలు టాపిక్ స్మార్ట్ మీటర్ల మీద నడుస్తూ ఉంది. ఏంటంటే మీరే పెట్టమని ఒప్పందం చేసుకున్నారని, మీరు పెట్టమని ఒప్పందం చేస్తున్నారు కాబట్టి మాకు తప్పదని చెప్పి, సో మొత్తం మీద ఒకరికొకరు ఇద్దరు కూడా స్మార్ట్ మీటర్లు ఓ పెద్ద భూతంలాగా, విలన్లాగా, అదేదో చాలా అసలు అమలు చేయకూడనటువంటి ఒక నిషిద్ధ అంశంలాగా రెండు పార్టీలు మాట్లాడినాయి. అసలు ఏంటండి కరెంట్ కథ ఏంటో ఒక్కసారి క్లుప్తంగా నాకు తెలిసింది మీకు చెప్తానండి. స్వాతంత్రం వచ్చిన తర్వాత దురదృష్టవశాత్తు ఎటువంటి సంస్కరణ లేకుండా ప్రభుత్వ గుత్తాధిపత్యంలో ఆర్థిక రంగం ఉన్నదానికి ఒక ఉదాహరణ బిఎస్ఎన్ఎల్ అయితే, మరో ఉదాహరణ కరెంటు ఈ ఎలక్ట్రిసిటీ బోర్డులు.
రాష్ట్ర బిఎస్ఎన్ఎల్ కేంద్ర ప్రభుత్వం కింద ఉంటే ఈ రాష్ట్ర ఎలక్ట్రిసిటీ బోర్డులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వాల కింద ఉండేవి. జాగ్రత్తగా వినండి ఇక్కడ. అయితే తీవ్ర నష్టాలు అటు బిఎస్ఎన్ఎల్ ఇటు కరెంటు బోర్డులు కూడా తీవ్ర నష్టాలు ఎదుర్కొన్నాయి. సరే, బిఎస్ఎన్ఎల్లో సంస్కరణలు వచ్చినాయి. మొత్తం మీద ఇవాళ వినియోగదారుడికి ఎంత మంచి జరిగిందంటే బిఎస్ఎన్ఎల్ బదులు దాదాపు ఎన్నో కంపెనీలు ఉన్నాయి మార్కెట్లో. కాబట్టి ఏది చౌకగా ఉంటే, ఏది బెటర్ అనుకుంటే అది కొనుక్కునే ఛాయిస్ వినియోగదారుడికి ఉంది. కానీ ఈ విద్యుత్ ఎలక్ట్రిసిటీ బోర్డుల విషయంలో అది జరగల. ప్రధానంగా యూనియన్ల పాత్ర దాంట్లో చాలా ఉంది. తప్పుడు సమాచారాన్ని ప్రజలకు ఇవ్వటం, ప్రైవేటు వాళ్ళు వచ్చేటట్టయితే అసలు మీకు దారుణంగా ఉంటుంది పరిస్థితిని. ఇప్పుడు ఏదో బాగున్నట్టు చూడండి, ప్రచారం ఎలా ఉంటుందో చూడండి. ఇప్పుడు ఏదో బాగున్నట్టు బిఎస్ఎన్ఎల్ కూడా ఒక మూమెంట్లు ఇదే చెప్పారు. ఇప్పుడు అందుకని ఏం చేసిందంటే ఎన్ని సంవత్సరాలు దశాబ్దాలు దాటిన తర్వాత తప్పని పరిస్థితుల్లో సంస్కరణలు తీసుకొచ్చారు. ఎందుకంటే ప్రతి సంవత్సరం బడ్జెట్లో ఎక్కడ పెడతారు? సో కాబట్టి పెట్టుబడిదారులు వచ్చేవాళ్ళు కూడా ఇవన్నీ అడుగుతున్నారు, నాణ్యమైన కరెంటే ఇవ్వలేకపోతే మేము ఎందుకు రావాలి పెట్టుబడులు పెట్టాలని చెప్పి సంస్కరణలు మొదలైనయండి. మొత్తం దీన్ని మూడుగా విభజించారు. ఉత్పత్తి చేసేటువంటి జెన్కోలు వేరు, సరఫరా చేసే ట్రాన్స్కో వేరు, ప్రజల దగ్గరకు తీసుకెళ్లే పంపిణీ చేసే సంస్థ వేరు. డిస్కమ్స్ అన్నారు వీటిని, డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్. సో ఉత్పత్తి ఇప్పుడు అదవరకటి కన్నా అంగలేస్తూ ఎక్కువగా జరిగింది. ఎందుకంటే ప్రైవేట్ రంగాన్ని కూడా ఇన్వాల్వ్ చేశారు దాంట్లో. పబ్లిక్ రంగం ఉంది, ప్రైవేట్ రంగం ఉంది. సో కాబట్టి ఏమైపోయింది ఇప్పుడు, అలా చేయటమే కాకుండా, మూడుగా చేయటమే కాకుండా అసలు ఈ రేట్లు, ఈ విద్యుత్ దీని మీద నియంత్రణ మండలి ఒకటి ఉంది ప్రతి రాష్ట్రంలో కూడా. ఇవన్నీ సంస్కరణలో వచ్చిన భాగంలో వచ్చేసినాయి. అయితే వీటన్నిటిలో కూడా గత 2 దశాబ్దాల నుంచి కూడా మార్పుకు నోచుకోనటువంటి వ్యవస్థ ఏదైనా ఉందంటే పంపిణీ సంస్థ డిస్కమ్స్ తీవ్ర నష్టాల్లో ఉంటున్నాయి. ఇవన్నీ ఎవరి చేతిలో ఉన్నాయా అంటే రాష్ట్ర ప్రభుత్వాల చేతుల్లో ఉన్నాయి. కేంద్రానికి ఏం సంబంధం లేదు. వీళ్ళు రెండో వాళ్ళకి ఇవ్వటానికి ఒప్పుకోరు. కేంద్రం దీన్ని ఏదన్నా ఛాయిస్ ఇవ్వాలి వినియోగదారుడి కంటే అదేదో భూతంలాగా రాష్ట్ర ప్రభుత్వాలు చూపిస్తూ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు ఓట్ల కోసం ఏం చేస్తున్నారంటే, మేము అది ఓట్ల కోసం కావచ్చు, దేనికైనా కారణాలు ఏదైనా కావచ్చు, పాపులిజం కోసమైనా కావచ్చు, ఏంటంటే డొమెస్టిక్ కన్జ్యూమర్స్కి మేము ఇంత సబ్సిడీ ఇస్తాం. వాస్తవానికి సంస్కరణలు వచ్చుంటే ఆ సబ్సిడీలు లేకుండానే తక్కువ రేటుకే కరెంటు సాధ్యమయ్యేది, అది వేరే విషయం. సో వీళ్ళు సంస్కరణలకు ఒప్పుకోరు కాబట్టి ఉన్నదానికి సబ్సిడీలు ఇస్తామంటున్నారు. అట్లానే వ్యవసాయానికి ఉచిత విద్యుత్తు ఇస్తామని చెప్తా ఉన్నారు. అంతవరకు బాగానే ఉంది, అది వాళ్ళ ఇష్టం. ఎన్నికల్లో అది చెప్పి గెలుస్తున్నారు, వాళ్ళ ఇష్టం. కానీ ఆ ఉచితాలకి సబ్సిడీలకి తగ్గట్టుగా డిస్కమ్లకి డబ్బులు ఇవ్వట్లేదు, జమ చేయట్లే డిస్కమ్ల్లో. సమస్య అక్కడ వచ్చిందండి. సో కేంద్రం ఏం చెప్పింది ఇప్పుడు? బాబు మీరు మీ ఇష్టం, మీరు ఏం చేసుకుంటారో మీ ఇష్టం, కాకపోతే జవాబుదారీతనం లేకపోతే ఎట్లను? కనీసం ఎంత విద్యుత్ ఖర్చు అవుతుంది అనేది లెక్క ఉండాలి కదా ఎక్కడైనా సరే. ఒకరేమో అసలు కొన్ని కొన్ని రాష్ట్రాలైతే బిల్లులే వసూలు చేసే సంస్కృతి ఉండేది కాదు. ఉత్తరప్రదేశ్ యోగి రాకముందు చాలా దారుణమైన పరిస్థితి ఉత్తరప్రదేశ్. సో కాబట్టి ఇవాళ ఏమైపోయింది ఈ సంస్కరణలతోటి? అందుట్లో భాగంగా ఈ స్మార్ట్ మీటర్లు తీసుకొచ్చారు. అదొక్కటే సంస్కరణ కాదు, అందుట్లో భాగంగా ఈ స్మార్ట్ మీటర్లు తీసుకొచ్చారు. స్మార్ట్ మీటర్ల వల్ల అడ్వాంటేజ్ ఏంటి? ఏ ఫీడర్లోకి ఎంత కరెంట్ వెళ్తుంది, ఏ డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్కి ఎంత కరెంట్ వెళ్తుంది, ఏ వినియోగదారుడికి డైరెక్ట్గా ఎంత కరెంట్ వెళ్తుంది, అంతా కూడా ఈ స్మార్ట్ మీటర్స్లో పొందుపరుస్తారు. కాబట్టి ఎక్కడికి వెళ్తుంది కరెంటు, ఎవరు వాడుకుంటున్నారు, కాబట్టి విద్యుత్ చౌర్యం ఎక్కడ జరుగుతుంది అనేటువంటిది వాళ్ళకి తెలుస్తుంది ఈ స్మార్ట్ మీటర్లు పెట్టడం వల్ల. ఇదండి సింపుల్ పాయింట్. దీన్ని ఎందుకు అపోజ్ చేస్తున్నారు? అపోజ్ చేయటానికి వాళ్ళు ఎటువంటి భూతాన్ని చూపిస్తున్నారంటే, స్మార్ట్ మీటర్లు పెట్టేటట్టయితే ఉచిత విద్యుత్ పోద్ది, స్మార్ట్ మీటర్లు పెట్టేటట్టయితే సబ్సిడీలు పోతాయి. ఇది నిజమా? ఎక్కడుంది? వాళ్ళు చెబుతుంది ఏంటి, బాబు మీరు పంపిణీ ఎలా జరుగుతుందో స్మార్ట్ మీటర్స్లో తెలుస్తుంది. ఉచితంగా ఇస్తారా, ఎక్కువ ఛార్జీలు వసూలు చేస్తారా, తక్కువ ఛార్జీలు వసూలు చేస్తారా, సబ్సిడీలు ఇస్తారా, ఇది మీ ఇష్టం, ఇది మీ ఇష్టం, మాకేం ప్రాబ్లం లేదు. ఉదాహరణకి ఒక వ్యవసాయ పంపు సెట్ దగ్గర ఒక 10 కిలోవాట్లు ఖర్చు అయిందనుకోండి, 10 కిలోవాట్లు ఉచితంగా ఇవ్వండి, కానీ అది అక్కడ 10 కిలోవాట్ల ఖర్చు అయిందని మాకు తెలియజెప్పండి అంటున్నారు. సింపుల్ పాయింట్ అండి. వాళ్ళేం సబ్సిడీ ఇవ్వద్దని చెప్పట్లేదు. రాష్ట్ర ప్రభుత్వాలు ఎందుకు ఈ నాటకాలు ఆడుతున్నాయి అంటే, అప్పటి కాంగ్రెస్ అయినా ఇప్పుడు బీఆర్ఎస్ అయినా ఆ మీటర్లు పెడితే ఉచితం ఎంత ఇస్తుంది, ఎంత వీళ్ళు వాగ్దానం చేశారు, దాని ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వం డిస్కమ్లకి ఎంత డబ్బులు ఇవ్వాలనేది ఎప్పటికప్పుడు ఖచ్చితంగా తెలుస్తుందండి.
అది తెలియటం వీళ్ళకి ఇష్టం లేదు. డిస్కమ్లు ఇవాళ నష్టం ఉండటానికి కారణం ఏంటి? రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఇవ్వాల్సినటువంటి బాకీలు ఇవ్వట్లేదు. వాగ్దానాలు అయితే ధాటిగా చేస్తారు, కానీ డిస్కమ్లకి మాత్రం దానికి నష్టపరిహారం ఇవ్వట్లేదు. అది సమస్య అది. అందుకని ఇద్దరు కలిసి తోడు దొంగల్లాగా జనం చెవులో పువ్వులు పెడుతున్నారు కాంగ్రెస్, బీఆర్ఎస్. అది ఆయన ఒక్క మాటలో చెప్పాడండి కాటిపల్లి వెంకటరమణారెడ్డి. ఎక్కడ ఉందండి స్మార్ట్ మీటర్ పెడితే సబ్సిడీ ఎత్తేయమనుందా? జవాబుదారితనం తీసుకురావాలనుంది. ఎందుకంటే ఆయన పెద్ద పెద్ద మాటలు చెప్పాల, ఒకే ఒక్క సెంటెన్స్ జనాలకు అర్థమయ్యే వాళ్ళకి, స్మార్ట్గా అర్థం చేసుకునే వాళ్ళకి అది అర్థమైంది. ఇదండి కథ. అసలు నన్ను అడిగితే ఇంకొక మాట చెప్పి ముగిస్తానండి. ప్రభుత్వ సంస్థలు కానీ ఎందుకు ఉండాలి? దానికి ఏమన్నా అంటే ప్రైవేట్ అంటే భూతం, ప్రభుత్వం అంటే దైవమా? బిఎస్ఎన్ఎల్ విషయంలో కూడా ఇదే చెప్పుకుంటా వచ్చారు కదా మన దగ్గరికి. పోటీ మార్కెట్ ఉండటం అంటే వినియోగదారుడికి అడ్వాంటేజ్ ఉంటుందండి. ఛాయిస్ ఉన్న కొద్దీ కూడా నాకు ఇప్పుడు ఎన్పిటిసిఎల్ ఉంది, ఎస్పీడిసిఎల్ ఉంది, ఇక్కడ మేము కరెంట్ కొనుక్కోము, నీకు ఛాయిస్ ఉందనుకో ఇంకొకరి దగ్గర తీసుకోవడానికి, అప్పుడు వీళ్ళు వాళ్ళు జాగ్రత్త పెట్టుకొని పనిచేస్తారు. వాళ్ళు కూడా ఎవరైనా పోటీలో ఉన్నప్పుడు ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ వినియోగదారుడు కొనుక్కుంటాడు. ఇది ఈ సంస్కరణలు చేయాలనుకుంటుంది, దానికి వీళ్ళు అడ్డు పెడుతున్నారు. ఓకే, ప్రభుత్వ రంగ గవర్నమెంట్ విద్యుత్ సంస్థల్లో ఉన్న ఉద్యోగాలు అంటే వాళ్ళు ఉద్యోగాల కోసం మాట్లాడతారు. ప్రభుత్వం ఎందుకు అలా మాట్లాడాలి? వినియోగదారుడికి మంచి చేయాలంటే పోటీ ఉండాలని కోరుకోవాలి కదా. బిఎస్ఎన్ఎల్ అదే కదా జరిగింది. బిఎస్ఎన్ఎల్ అదివరకు కొత్త తరం వాళ్ళకి తెలియదండి. మాకు కనెక్షన్ కావాలి అంటే అసలు ఎంత కష్టం అయ్యేదంటే వాళ్ళు డబ్బులు ఇవ్వాల్సి వచ్చేది, రిపేర్ చేయాలంటే డబ్బులు ఇవ్వాల్సి వచ్చేది. ఇవాళ ఏం జరుగుతుంది కరెంట్ దాంట్లో? నేను నా ఉదాహరణ చెప్తున్నా. ఒక అపార్ట్మెంటు ట్రాన్స్ఫార్మర్ ఏదో సౌండ్ వచ్చి యాద్ ఇది అయిపోతే కరెంట్ వాళ్ళు వచ్చి ఏం చెప్తారు, ఇది పేలిందండి, దీన్ని రిపేర్ చేయాలంటే. యాక్చువల్గా అది ప్రభుత్వమే బేర్ చేస్తుంది అక్కడ, కానీ మాకు లేబర్ ఛార్జెస్ ఇంకోటని 5-6 వేలు వసూలు చేశారు. మా దగ్గరే చెప్తున్నా, మా మెయింటెనెన్స్ ఇన్ఛార్జే చెప్పారు. సో కాబట్టి ఏమైపోతుంది, అవినీతిని పెంచి పోషిస్తుంది గుత్తాధిపత్యం. అది ప్రైవేట్ అయినా పబ్లిక్ అయినా గుత్తాధిపత్యం వలన అవినీతి పెరిగిపోతూ ఉంది. వినిమయదారుడికి మాత్రం నష్టం జరుగుతుంది, వినియోగదారుడికి. ఇదండి సింపుల్ పాయింట్. సంస్కరణలు మంచిదో కాదో మీరు డిసైడ్ చేసుకోండి. ఈ రెండు పార్టీల కంటే జనాన్ని చెవిలో పూలు పెడుతున్నాయి చూసారా, జనాన్ని మోసం చేస్తున్నాయి. కాబట్టి నా పాయింట్ ఏంటంటే ఇద్దరు తోడు దొంగలే. నిజానికి స్మార్ట్ మీటర్లు సంస్కరణలు వినియోగదారుడికి మేలు చేస్తాయి.
బిఎస్ఎన్ఎల్ స్థానంలో ఎన్నో మొబైల్ కంపెనీలు వచ్చినట్టు, ఉదాహరణ ఇంకొక మాట చెప్పి ముగిస్తానండి. ఢిల్లీలో ఇవాళ విద్యుత్ పంపిణీ అంతా ప్రైవేట్ సంస్థలు. ఏమి ఇక్కడికన్నా ఎక్కువ వసూలు చేస్తున్నారు, అక్కడ ఇక్కడికన్నా తక్కువ వసూలు చేస్తున్నారు. చాలామందికి ఈ విషయం తెలియదేమో. ఢిల్లీలో మన తెలంగాణ ఆంధ్రాల కన్నా కూడా చాలా తక్కువ రేటుకే యూనిట్ ఛార్జీలు వసూలు చేయగలుగుతున్నారు, ఇవ్వగలుగుతున్నారు కరెంటు. అది ప్రైవేట్ సంస్థలు, టాటా వాళ్ళదో ఎవరిదో. ఒరిస్సాలో కూడా అట్లనే ఉంది. సో కాబట్టి ఇవన్నీ కూడా కావాలని చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం తన డబ్బులు జమ చేయకుండా ఉండటం కోసం సంస్కరణలు వ్యతిరేకిస్తున్నాయి తప్పితే వ్యవసాయానికి ఉచిత విద్యుత్ కనెక్షన్లు తీసేయరు, అట్లనే డొమెస్టిక్ కన్జ్యూమర్స్కి సబ్సిడీ ఎత్తేరు. ఇది మాత్రం దయచేసి గుర్తుపెట్టుకొని ఈ రెండు పార్టీలు చేసేటువంటి నాటకాన్ని జనం ముందు ఎండగట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.